హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు దీపావళి రోజైతే మామయ్య వాళ్ళు దగ్గరలో ఉంటాను కాబట్టి రామా కొంతసేపు అని అయితే అన్నారనమాట. సరే వెళ్దామని చెప్పి ఈవినింగ్ టైం అయితే స్టార్ట్ అయి వెళ్తుంటే మధ్యలో పెద్ద కాలువ అయితే ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఆ కాలువ మధ్యలో సరస్వతీదేవి విగ్రహం అయితే కనిపించింది అనమాట. ఈరోజు వీడియో కోసం అబ్జర్వ్ చేస్తే నేను అది ఐడెంటిఫై చేశాను. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఏంటని అది అడిగితే ఏమోనమ్మా తెలియదు, మరి మరి దేనికి పెట్టారు అని అయితే చెప్పారు. సర్లే ఇంకోసారి చూద్దాం అనుకున్నా. ఇంటికి వెళ్ళేసరికి అత్త అయితే ఇంకా సాయంత్రం అయిపోయింది కాబట్టి మొత్తం అంతా తుడిచి ముగ్గులు అయితే బీభత్సంగా వేస్తున్నారు. అబ్బా భలే వేస్తున్నారు కదా అని ఫోన్ అయితే పట్టుకుని వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ముగ్గులేసి నిజంగా పూలు అలంకరణ చేస్తే ఎంత అందంగా ఉంటుంది చెప్పాలంటే. ఈలోపు అటు ఇటు తిరుగుతా వీడియో క్లిప్స్ అయితే చేస్తూ ఉంటే అక్కడ దూరంగా రేగి చెట్టు అయితే కనిపించి రేగికాయలు అయితే బాగా కాసేసి ఉన్నాయి. చిన్నప్పుడు అయితే అట్లానే కోసుకుని తినేవాళ్ళం. మీలో ఎంతమంది గుర్తున్నాయో నాకు తెలియదు. ఇంకా కాయలు అయితే కోసుకుని అవి పచ్చిగానే ఉన్నాయి, ఇంకా పండలేదు. అయినా కానీ జస్ట్ ఫీల్ అనమాట, రేగ్గాయ చెట్టుది కోసుకుని తిన్నాను అనే ఒక ఫుల్ చిన్నప్పుడు మెమరీస్ ద్వారా. సో అట్లా అయితే కోసుకుని ఒక్కోటి తింటూ అటు ఇటు తిరుగుతూ అయితే మీతో అయితే క్లిప్ షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.